అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము కీర్తనల గ్రంథము 91వ అధ్యాయము 13వ వచనం. నీవు సింహములను నాగుపాములను త్రొక్కెదవు, కొదమ సింహములను భుజంగములను అణగద్రొక్కెదవు. ఇక్కడ దేవుని రక్షణలో మనము నిర్భయంగా నడవడం గురించి ఈ వాక్యము చెప్తుందన్నమాట. అంటే ధైర్యంగా మీరు దేవునిలో నడవండి, ధైర్యంగా దేవుని చిత్తానుసారంగా నడవండి అని చెప్పి చెప్తున్నాను అనమాట. అంటే ఏమంటే దేవుడు మనకు రక్షణనిస్తాడు, దేవుడే మనకు శక్తినిస్తాడు. దేవుని రక్షణలో మనం నిర్భయంగా నడవచ్చు, ఎందుకంటే ఆయన మనకు తోడై ఉన్నాడు కాబట్టి. నువ్వు ఇప్పుడు ఎలాంటి సవాళ్ళను ఎదుర్కొంటున్నా కానీ భయపడాల్సిన పని లేదు. దేవుని రక్షణలో నువ్వు నిర్భయంగా నడువు, అంతే. ఆయనే నీకు శక్తినిస్తాడు, రక్షణనిస్తాడు, బలమునిస్తాడు, నీకు కావాల్సిన ప్రతిదీ ఆయనే ఇస్తాడు, ఆయనే చూసుకుంటాడు. నువ్వు భయపడాల్సిన పని లేదు. అంటే ఇప్పుడు ఇక్కడ దేవుడు చెప్తున్నాడు కదా, సింహములను నాగుపాములను కూడా నువ్వు అణగద్రొక్కుతావు, కొదమ సింహములను భుజంగములు కూడా అణగద్రొక్కేస్తావు అని చెప్పేసి చెప్తున్నాడు కదా. కాబట్టి చూడండి, దేవుడు నీకు శక్తినిస్తున్నాడు, బలమునిస్తున్నాడు. అక్కడ పాములు తొక్కుతావంటే అవి ఎంత విషసర్పమైనా సరే, సింహము అంటే ఇక్కడ అంటే ఆ పాము అలాగే సింహము అంటే సైతానికి గుర్తుగా చూపిస్తున్నది అనమాట వాక్యము. అంటే చూడండి, సైతాను మింగివేయడానికి గర్జిస్తూ తిరుగుతూ ఉండే సింహంలాగా చూపిస్తున్నాడు అనమాట. కాలకోట విషంతో నిండిన సర్పాన్ని కూడా ఇక్కడ చూపిస్తున్నాడు దేవుడు. అంటే దేవునిలో నివసించే వారికి, దేవునిలో ఎదిగి వర్ధిల్లుతూ ఉండే వాళ్ళకి ఇంత బలమైన శత్రువును కూడా కాలు కింద తొక్కివేయగల శక్తి దేవుడు ఇస్తాడనమాట. Praise the Lord. అంటే చూడండి, అవి ఎంత శక్తివంతమైనవైనా కావచ్చు, కానీ వాటిని కూడా అణగద్రొక్కగలిగే శక్తిని దేవుడు మనకిచ్చి వాటిని మన కాళ్ళ కింద చితకదొక్కిస్తాడనమాట. Praise the Lord. అంటే దేవుని ఉద్దేశం ఏమంటే, మీరు నాలో బహుగా ఎదిగి ఫలించాలి, నా శక్తిని బలమును మీరు పొందుకోవాలి. నేను ఎలాగైతే ఈ పాములను ఈ సింహాలను అయితే ఎలాగైతే నేను తొక్కివేశానో నా కాళ్ళ కింద, మీరు కూడా అలాగే మీ పాదాల కింద తొక్కేయాలి. ఎందుకంటే మీరు నా బిడ్డలు, ఎందుకంటే మీరు జగత్ పునాదులు వేయబడక మునుపే నేను ఏర్పరచుకున్న నా ప్రజలు అని దేవుడు చెప్తున్నాడు అన్నమాట. Praise the Lord. కాబట్టి దేవుని ఎదుట నువ్వు ఎలా ఉన్నావు చూడండి. ఎప్పుడు సమయం ఉన్నా సరే అన్నీ వదిలేసుకోండి, పర్వాలేదు, కానీ దేవుణ్ణి విడిచిపెట్టకండి. ఎక్కువ సమయము, ఎక్కువ ప్రాధాన్యత దేవునికే ఇవ్వండి. దేవుని చిత్తాన్నే చేయడానికి సంతోషించండి. మీ ఆలోచనలు వద్దు, మీ చిత్తం వద్దు, మీ ప్రయత్నాలు వద్దు. సమస్తము తెచ్చి దేవుని మీదే వేసేయండి, దేవుని పైన ఆధారపడండి. చూడండి, మోషే వచ్చేసి అన్ని విషయాలు ఎందుకు కూడా దేవుని పైన ఆధారపడ్డాడు. Praise the Lord. ఆ రీతిగా దేవునిపైనే ఆధారపడండి. అప్పుడు మీ విశ్వాసం వృద్ధి పొందుతుంది. మీరు బలహీనులుగా ఉంటే బలవంతులుగా మార్చబడతారు. మీరు ఒకవేళ అయ్యో నాకేమి చేత కాదు, నేను ఎందుకు పనికిరాను అలాంటి స్థితిలో ఉంటే ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని గొప్ప స్థితిలో పెడతాడు, మీ జీవితాన్ని మార్చేస్తాడు. కాబట్టి అన్ని విషయాలు ఎందు కూడా దేవుని దగ్గరికే రండి. నువ్వు ఒకవేళ ఎవరి చేతిలో ఉన్నా మోసపోయి ఉండొచ్చు, ఎవరు పట్టించుకోవట్లేదు, అలాంటి స్థితిలో కూడా ఉండొచ్చు. అయినా కూడా పర్లేదు, దేవుడు పట్టించుకుంటాడు. దేవుడు సమస్తాన్ని చూస్తున్నవాడు, ఆయన అన్ని ఎరిగినవాడు. కాబట్టి ఆయన దగ్గరికి రండి, ఆయన ఉద్దేశాన్ని అడగండి. ప్రభా, నా పట్ల నీ చిత్తం ఏమో చెప్పండి తండ్రి, నేను అది చేయాలని ఆశపడుతున్నాను. నేనుగా నేను చేయలేను ప్రభా, నా వల్ల కాదు, నాకేది చేత కాదు. చూశారు కదా, లోకంలో నన్ను అందరూ నువ్వు ఎందుకు పనికిరావు అని చెప్పేసి అంటున్నారు, కాబట్టి నా వల్ల కాదు. కానీ మీ కృపను బట్టి దేవా నన్ను జ్ఞాపకం చేసుకొని మీ కృపను బట్టి నన్ను వాడుకోండి, మీ ఇష్టం మీ చిత్తం అని ఆయన పైన వేసేయండి, ఆయన పైన ఆనుకోండి, ఆయన పైన ఆధారపడండి. అప్పుడు మీ జీవితంలో ఆయన గొప్ప కార్యాలు జరిగిస్తాడు. ఖచ్చితంగా నాగుపాములను కావచ్చు, కొదమ సింహములను కావచ్చు, మీ పాదాల క్రింద చితకదొక్కిస్తాడు ఆయన. Praise the Lord. అదే దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి ఆ రీతిగా ఉండడానికి ప్రయత్నించండి. దేవుడు ఇక్కడ చెప్తున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వాక్యాన్ని బట్టి ఆలోచించండి. ప్రతి ఒక్కరూ నాగుపాములను కొదమ సింహములను నువ్వు చితకదొక్కాలని దేవుడు ఆశపడుతున్నాడు. కాబట్టి దేవుని యొద్దకు వచ్చి ఆయన శక్తిని బలమును పొందుకొని ఆయనకు మహిమకరంగా నడవండి, ఆయన మహిమను వెతకండి, ఆయన చిత్తాన్ని వెతకండి, ఆయనకు మహిమ తెచ్చేలాగా మాత్రమే ఉండండి. ప్రతి ఒక్కరు ఆలోచించండి. రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి స్తోత్రములు. సర్వోన్నతుడ, మహాగణుడా, మీకు స్తోత్రములు. శూన్యంలోంచి సుందరాన్ని రప్పించిన దేవా స్తోత్రములు. నాగుపాములను కొదమ సింహములను మీ పాదాల కింద చితకదొక్కిన తండ్రి స్తోత్రములు. మమ్మల్ని కూడా వాడుకొని తండ్రి, ఆ నాగుపాములను కొదమ సింహములన్నింటినీ కూడా మా పాదాల కింద చితకదొక్కించాలని ఆశపడుతున్న తండ్రి స్తోత్రములు. దేవా, ఈ సమయంలో ఎంతమంది అయితే ఈ వాక్యాన్ని వింటున్నారో అందరూ కూడా మీ పాదాల చెంతకొచ్చి పూర్తిగా మీ పైన ఆనుకోవాలి, మీ పైన ఆధారపడాలి, మీ చిత్తం చేయాలి. వాళ్ళ ఆలోచనలు కాదు, వారి క్రియలు కాదు, మీ ఆలోచనలు మీ క్రియలు చేయడానికి దేవా వారికి ఆ మనసును దయచేయము, నాకు మాకు కూడా దయచేయమని దేవా మా పాదాల కింద నాయన ప్రభు మీరు అయినా నాగుపాములను సింహములను అణగదొక్కించాలని చూస్తున్నారు. కాబట్టి ఆ రీతిగా మేము మీకు లోబడినట్లుగా కార్యం చేసి దేవా ఆ పాములను సింహములను మేము త్రొక్కుటకు సహాయం చేయమని, ఆ శక్తిని బలమును కృపను మాకు అనుగ్రహించమని, ఈ వాక్యాన్ని ఎంతమంది అయితే చూస్తున్నారు, వింటున్నారు, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.